హాయ్ అండి, కథలోకి వెళ్ళిపోదామా? వాడి చిత్తము వచ్చినట్టు సబ్బు నూరగా నా ముఖాన్ని అరచేతి దళసరిని పామి కత్తి తీసుకువచ్చి రాతిమీద నూరకుండానే క్షౌరము చేయడమారంభించాడు. కత్తి నూరకుండా తెస్తావేమి, తెగుతుందా అని అడుగుదామనుకుని తెగకపోతే అప్పుడు అడగవచ్చని ఊరుకున్నాను. అదేమి కత్తోగాని నూరకపోయినా బహు చక్కగా తెగింది. పని చేయించుకున్నట్టే లేదు, సాపుగా వెళ్ళిపోయింది. అది సబ్బు విశేషమా కత్తి విశేషమా తెలియలేదు. మా ఊళ్ళో ఎప్పుడు పని చేయించుకున్నా మా మంగలి పనసకాయ చెక్కినట్లు చెక్కేవాడు. అటు తిప్పి ఇటు తిప్పి నాకు మెడ నరం పట్టించకుండానూ నా రక్తము వాడు కళ్ళ చూడకుండానూ వాడెప్పుడూ విడిచిపెట్టేవాడు కాదు. మళ్ళీ పక్షము దాకా జ్ఞాపకముండేటట్లు చేసేవాడు. అలాంటిది క్షౌరమంత సుఖంగా ఆ గదికి తగినట్టుంది. గడ్డం అయిన తరువాత మామూలు ప్రకారం అక్కడ కూడా సాపు చేయమని బహుమూలలు ప్రదర్శిద్దామనుకున్నాను. అలా చేస్తే వాడికేమి కోపం వస్తుందో అనుకుని ఆ ప్రయత్నం మానివేసి లోపల నుండి పొంగి వస్తున్న దుఃఖాన్ని ఆపుకొని వేడి కన్నీటి బిందువులవతలి పడకుండా కళ్ళు మూసుకుని జుట్టు తీసివేయమన్నాను. చిన్నప్పట్నుంచి ఎంతో జాగ్రత్తగా పోషించి పోషించిన బారెడు జుట్టు వాడు గబగబా రెండు కత్తిరింపుల్లో కత్తిరించి వేశాడు. అద్దంలో నా ముఖం నాకే కొత్తగా ఉంది. కడివెడు దుఃఖం దిగమింగి చేష్టలుడిగా అద్దంలో చూస్తూ చూసుకుంటూ ఉంటే, షాంపూ చేసేదా సార్? అన్నాడు. అదేమిటో నాకు తెలియలేదు. కానీ ఇంతవరకు వచ్చిన తరువాత ఇక ఏం చేస్తే ఏమని గుండె రాయి చేసుకుని మొండి బ్రతుకు గనుక కానిమ్మన్నాను. నా మెడ చుట్టూ పెద్ద బురఖా కట్టి నా తల పింగాణీ గిన్నెలోకి వంచి కుళాయి తిప్పాడు. తలమీదుగా నీళ్లు పడ్డాయి. తరువాత నెత్తిమీద ఏదో అరకు పోసి తల రుద్దాడు. ఆ పైన మళ్ళీ తలంతా శుభ్రముగా కడిగి తుడిచివేసి కొంచెం సువాసన నూనె రాసి తల దువ్వాడు. అమ్మయ్య అనుకుని లేచాను. మొదట నన్నావహించిన మనిషి ఒక రసీదు నా చేతికిచ్చాడు. ఇచ్చి మూడు రూపాయలిమ్మన్నాడు. నిర్ఘాంతపోయి బారెడు జుట్టు పుచ్చుకొని పైగా పావలా కాదు అర్ధా కాదు మూడు రూపాయలిమ్మంటాడేమిటి అనుకుని ఇక వాడితో వాదనలోకి దిగితే లాభముండదు, మొదటనే నిర్ణయము చేసుకోవలసిందనుకుని కుక్కిన పేనులాగా మాట్లాడకుండా మూడు రూపాయలు వాడి చేతిలో పెట్టి బిక్కమొఖం వేసుకుని ఇవతలకు వచ్చాను. బండి దగ్గరికి వచ్చేటప్పటికి బండివాడు ఆలస్యము చేశానని గొడవ పడడం మొదలుపెట్టాడు. వాడికేదో ఇంకొక అనానో బేడానో ఎక్కువ ఇచ్చుకుంటానని చెప్పుకుని మళ్ళీ బండెక్కి వైటవే లైట్ అనే ఒక పెద్ద షాపు కనపడితే టోపీ కొనుక్కోవచ్చు కదా అని అక్కడ దిగాను. ఆ షాపు పైనుంచి చూసేటప్పటికి నాకు బ్రహ్మానందమయింది.
ఆ షాపులో దొరికే సామాన్లన్నీ ఎంతో ముద్దుగా, అందముగా అమర్చినట్లు ముందు పెద్ద గాజు తలుపు గోడలా పెట్టి పెట్టేశారు. రోడ్డే పోయే వాళ్ళంతా అక్కడ నిలబడి వాళ్ళకే వస్తువు కావాలో చూసుకోవచ్చు. ఏమీ కొనదల్చుకోకపోయినా ఊరికే గంటల తరబడి నిలబడి వాటికేసి చూడబుద్ధవుతుంది. నాగరికత అంటే దొరలకే దొరలదే కాని మనకేమి ఉంది? ఇలా అనుకుంటూ గుమ్మంలోకి అడుగుపెట్టాను. లోపల కేవలం ఇంద్రభవనమే. ఆ సౌందర్యము ఆ సౌందర్యము వర్ణించడానికి నా బోటి వాడికి శక్యముగాదు. ఎక్కడ చూసినా దొరలు దొరసానులు. అమ్మేవాళ్ళు జాతివాళ్లే, కొనుక్కునేవాళ్ళు జాతివాళ్లే. నడవడానికి నేలమీద తివాసులు పరిచి ఉన్నాయి. షాపు పొడుక్కి సన్నని మేజా ఒకటి ఉంది. అమ్మేవాళ్ళు, అమ్మే సరుకులు అన్నీ దాని వెనకాల, కొనేవాళ్ళంతా దాని అవతల. చెప్పవద్దు. ఆ షాపు, ఆ సరుకులు, ఆ దొరసానులు చూస్తే భయం వేసింది. ఊరికే వెర్రిముఖం వేసుకుని గుడ్లప్పజెప్పి నోరు తెరుచుకుని నాలుగు మూలలా చూస్తూ నిలబడ్డాను. కొంతసేపటికి ఒక ముసలిదొర నా దగ్గరికి వచ్చి మీరేమన్నా కొనడానికి వచ్చారా? అన్నాడు. అవును, ఒక టోపీ కావాలన్నాను. టోపీలు మేడమీద ఉంటాయి, మీకేం భయం లేదన్నాడు. తిన్నగా మేడమీదకి వెళ్ళాను. ఆ అంతస్తంతా ఎక్కడ చూసినా టోపీలే అనేక రకాలు. ఒకచోట అమ్మేవాడు మగవాడు, ఇంకొకచోట అమ్మే మనిషి ఆడది. మగవాడి దగ్గరకు వెళ్ళి టోపీ ఒకటి కావాలన్నాను. ఎలాంటిదన్నాడు. ఎలాంటిదని చెప్పను? చెన్నపట్నంలో అందరికీ సరిపడినన్ని టోపీలున్నాయి. అందులో నాకు ఫలానాది కావాలని చెప్పడానికి తోచలేదు. చూడగా చూడగా ఆడమనిషి అమ్మే టోపీలు కొంచెము పెద్దవిగాను అందముగాను ఉన్నట్లు కనపడ్డాయి. ఆ దొరతో చెప్పాను అక్కడ టోపీ కావాలని. తిన్నగా తన్ తిన్నగా నన్ను దొరసాని దగ్గరకు తీసుకువెళ్ళి ఈయనకు టోపీ కావాలంట చూడమన్నాడు. ఏ సైజు అన్నది. ఏం చెప్పడానికి తోచింది కాదు. టోపీకి సైజెందుకనుకున్నాను. టోపీకి సైజేమిటనుకున్నాను. నాకే అన్నాను. వాళ్ళిద్దరూ నవ్వుకున్నారు. నాకు సిగ్గేసింది. ఎలాంటిదన్నది దొరసాని. ఖర్జూరపు పలకలతో అల్లిన పెద్ద టోపీ ఒకటి చూపించి అది కావాలన్నాను. అది తీసి నా నెత్తిన ఒకసారి పెట్టి చూసి ఇది సరిపోయింది పుచ్చుకోండని ఆ టోపీ ఒక కాగితపు సంచిలో పెట్టి ఇచ్చారు. దాని ఖరీదు ఇచ్చేసి టోపీ పుచ్చుకొని మాట్లాడకుండా తల వంచుకొని చక్కా వచ్చాను. నా వెనకాల ఆ దొర, దొరసాని ఒకటే నవ్వుకోవడం. కిందకు వచ్చి మనం స్టీమరు మీద ఉండాలి కదా, గడియారము లేకపోతే టైమెలా తోస్తుందని రెండున్నర పెట్టి శుభ్రమైన టెంపాసు వాచీ ఒకటి కొన్నాను. స్టీమరు మీద నుంచి మళ్ళీ ఎన్నాళ్ళకు దిగుతామో, పని చేయించుకోకుండా గెడ్డము పెంచుకుంటే బాగుండదని స్టీమరు మీద మంగలి వాళ్ళుండరని తోచి రూపాయి పావలాకి బుల్లి సేఫ్టీ రేజరొకటి కొనుక్కుని బయటపడ్డాను. మూడు గంటలయింది. ఆకలిగా వుంది. బండివాడికి డబ్బులిచ్చి పంపివేశాను. ఈసారి మటుకు వాడట్టే పేచీ పెట్టలేదు. సమీపంలో వున్న కాఫీ హోటలుకి వెళ్ళాను. నేను చాలా రకాల చాలా కాలము పట్నవాసంలో వున్నా ఎప్పుడూ కాఫీ హోటలుకి వెళ్ళలేదు. ఇదే మొదటిసారి. కుర్చీలు బల్లలు వున్నాయి. చాలామంది పలహారాలు చేస్తున్నారు. ఒకాయన యజమాని కాబోలు. గుమ్మం దగ్గర కుర్చీ వేసుకుని కూర్చుని డబ్బుల వసూలు చేస్తున్నాడు. పలహారాలు చాలా రకాలు వున్నాయి. నేను వెళ్ళి పలహారాల బల్లకి దగ్గరగా వున్న కుర్చీమీద కూర్చున్నాను. నల్ల నల్లని తుండులాంటి కుర్రవాడు నా దగ్గరకు వచ్చి ఏమి కావాలన్నాడు. ఏమడగడానికి నాకు తోచలేదు. గుక్క తిప్పుకోకుండా ఏవో ఇరవై వస్తువులు ఏకరువు పెట్టి పెట్టాడు. ఒకటీ నాకు సరిగా వినబడలేదు. ఆ బల్లకేసి చూపించి నాకు కావలసిన వస్తువులేవో తెప్పించుకొని తిన్నాను. కాఫీ తెమ్మన్నాను. రెండు ఇత్తడి గిన్నెలు తెచ్చి కాఫీ అందులో చల్లారబోయడం మొదలుపెట్టాడు. ఆ పద్ధతి నాకు బహు తమాషాగా వుంది. ఓ గిన్నెలోంచి ఓ గిన్నెలోకి సులువున నిలువు ఎత్తున ఎత్తిపోయడము మొదలుపెట్టాడు. ఆ వేడి వేడి కాఫీ అంతా వాడి కాలిమీదో, నా నెత్తిమీదో పడుతుందని హడలిపోతూ కూర్చున్నాను. మొత్తముమీద అటువంటి ప్రమాదమేమీ లేకుండా వేడి తుంపర్లు మట్టుకు వెదజల్లి నా కాఫీ నాకప్పజెప్పాడు. కాఫీ పుచ్చుకొని ఎంతయిందన్నాను. చెబుతాలెండి. అక్కడ కూర్చున్నాయనకు ఇవ్వండన్నాడు. సరేనని ముందుకు వచ్చాను. నా వెనకాలే వచ్చి అంజే కాలనా అని ఊరంతా వినబడేటట్టు పెద్ద పొలి పొలికేక వేశాడు. నేనులిక్కిపడ్డై నేనులిక్కిపడి వెనక్కి తిరిగి ఏమిటి గాడిద గుడ్డులాగా జడిపిస్తావు అన్నాను. వాడికర్ధముగాక మాట్లాడకుండా చక్కాపోయినాడు. తెలుగు తెలిసిన వాళ్ళొకళ్ళో ఇద్దరో నవ్వారు. యజమాని నన్ను పిలిచి డబ్బు పుచ్చుకొని పంపివేశాడు. నేను గుర్రపుబండి చేసుకుని తిన్నగా నా బసలోకి వచ్చి పొద్దుటి నల్ల బ్రాహ్మణుని రైలు సంగతి అడిగాను. ఎక్కడికంటే? ఇలా ఇంగ్లాండు వెడుతున్నాను. కొలంబోదాకా వెళ్ళే రైలెప్పుడుందన్నాను. సాయంత్రం ఆరుగంటలకని చెప్పి పలానా స్టేషనుకు వెళ్ళమన్నాడు. నా చేతిలో వున్న కాగితపు సంచి చూసి అదేమిటన్నాడు. టోపీ అన్నాను. చూపించమంటే చూపించాను. చూచి అక్కడనుంచి ఒకటే నవ్వు. వీడికేం మతి గితి పోయిందా అనుకుని ఎందుకలా నవ్వుతున్నావు? అన్నాను. ఏమయ్యా పైత్యకారివలె వున్నావు. అది ఆడవాళ్ళు పెట్టుకునే టోపీ అయ్యా అన్నాడు.